శంకర భగవత్పాదులు రచించినటువంటి గంగా స్తోత్రం. దేవి సురేశ్వరి భగవతి గంగే త్రిభువనతారిణి తరళ తరంగే శంకరమౌళి విహారిణి విమలే మమ మతిరాస్తాం తవ పద కమలే. భాగీరథి సుఖదాయని మాతస్తవ జల మహిమా నిగమే ఖ్యాతః నహం జానే తవ మహిమానం పాహి కృపామయి మామ జ్ఞానం. హరిపద పాద్యతరంగిణి గంగే హిమవిధుముక్తా ధవళ తరంగే దూరీకురు మమ దుష్కృతి భారం కురు కృపయా భవసాగర పారం. తవ జలమమలం येన నిపీతం పరమపదం ఖలు తేన గృహీతం. మాతర్గంగే త్వయి యో భక్తః కిల తం ద్రష్టుం నయమః శక్తః. పతితోద్ధారిణి జాహ్నవి గంగే ఖండిత గిరివరమండిత భంగే భీష్మజనని హే మునివర కన్యే పతిత నివారిణి త్రిభువన ధన్యే. కల్పలతామివ ఫలదాం లోకే ప్రణమతి యస్త్వాం న పతతి శోకే. పరావార విహారిణి గంగే విముఖ యువతి కృత తరలాపాంగే. తవ చేన్మాత స్రోతస్నాత పునరపి జఠరే సోపి న జాత. నరక నివారిణి జాహ్నవి గంగే కలుష వినాశిని మహిమోతుంగే. పునరసదంగే పుణ్యతరంగే జయ జయ జాహ్నవి కరుణాపాంగే. ఇంద్రమకుటమణిరాజిత చరణే సుఖదే శుభదే భృత్య శరణ్యే. రోగం శోకం తాపం పాపం హరమే భగవతి కుమతి కలాపం. త్రిభువనసారే వసుధాహారే త్వమసి గతిర్మమ ఖలు సంసారే.
అలకానందే పరమానందే కురు కరుణామయి కాతర వందే. తవ తట నికటే యచ్చ నివాస ఖలు వైకుంఠే తచ్చ నివాస. వరమిహ నీరే కమఠో మీన కిం వా తీరే శరట క్షీణః. అథవాస్యపచో మలినో దీనస్తవ నహి దూరే నృపతి కులీన. భువనేశ్వరి పుణ్యే ధన్యే దేవి ద్రవమయి మునివర కన్యే. గంగాస్తవ మిమమలం నిత్యం పఠతి సరోయః స జయతి సత్యం. येషాం హృదయే గంగా భక్తిస్తేషాం భవతి సదా సుఖముక్తి. మధురా కంతా పంచటికాభిః పరమానందకలిత లలితాభిః. గంగాస్తోత్రమిదం భవసారం వాంఛితఫలదం విమలం సారం. శంకరసేవక శంకరరచితం పఠతి సుఖీ తవ ఇతి చ సమాప్తం. గంగా స్తోత్రం సంపూర్ణం. శ్రీ శంకర భగవత్పాద రచించినటువంటి, శంకర భగవత్పాదులు వారు రచించినటువంటి గంగా స్తోత్రం సంపూర్ణం. సర్వం శ్రీ శంకర పాదార విందార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.